హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel. Friends, ప్రతి ఒక్కరికి హ్యాపీ వినాయక చవితి. ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను. ఎర్లీ మార్నింగ్ అంటే ఒక 7 అనుకోండి ఎర్లీ మార్నింగ్ అంటే, ఎందుకంటే వర్షం బీభత్సంగా పడుతుంది ఇక్కడ. అసలు ఆ డే ముందు కూడా ప్రిపరేషన్ వీడియో పెట్టాను కదా, అసలు ఆ డే ముందు కూడా నైట్ పడుకునేసరికల్లా 12 అయింది. మామిడాకులు అవన్నీ కట్టుకొని పడుకునేసరికల్లా చాలా లేట్ అయితే అయింది. ఇంకా మార్నింగ్ అయితే 7కి లేచాను. వర్షం పడుతుంది కదా, అది కాక ముహూర్తం కూడా 11:30కి ఇచ్చారు కదా, అందుకని చెప్పేసి ఇంకా 7కి అయితే లేచాను. బయట చూస్తే ఫుల్ వర్షం పడుతుంది, ముగ్గు ఎలా వెయ్యాలి అని చెప్పేసి చాలా ఇది అనుకున్నాను. సరే ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుందామని చెప్పేసి కొంచెం అయితే తగ్గిందనమాట. సరే అని చెప్పేసి ఒక చిన్న ముగ్గు వేసుకుందాం అని చెప్పేసి గడప అంతా పూజించుకొని గడపకి పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని అనమాట ఒక చిన్న ముగ్గు అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. మనకి ఏ ఫెస్టివల్ అయినా కానీ అష్టదళ పద్మం ముగ్గు చాలా శుభప్రదాయంగా ఉంటుంది. ఎందుకంటే ఆ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు అష్టదళ పద్మం ముగ్గు అనమాట. అందుకని పీఠం మీదైనా పొయ్యి మీదైనా ఇంటి ముందైనా లక్ష్మీదేవి ముగ్గు పండగల రోజు వేస్తే చాలా మంచిదనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువ అష్టదళ పద్మం ముగ్గునే శుక్రవారం అయినా వేస్తాను, ఇలాగే ఫెస్టివల్ డే కూడా వేస్తాను. ఓకే, ఇంకా ఇలా అయితే నా ముగ్గు అయితే ఉంది. ఎలా ఉందో కమెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఇట్లా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా ముగ్గే నాకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అబోనే పడుతుందండి ముగ్గు వేసుకోవటం, ఇంకా గడపలు పూజించుకోవటం, డోర్ పూజించుకోవటం, ఇవన్నీ పూజించుకొని పసుపు కుంకుమ ఇవన్నీ వేసుకునేసరికల్లా ఇంకా టైం ఎక్కువ పడుతుందన్నమాట. ఈరోజు ఇంకా వర్షం పడుతుంది, కొంచెం చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా ఎక్కువ ఏమీ ఇది లేదు, చిన్నగా ముగ్గు అయితే వేసుకొని ఇంక ఇట్లా పసుపు కుంకుమ అయితే వేసుకున్నాను. బట్ ఫ్లవర్స్ అవి పెట్టుకోవడానికి అంటే మాకు ఇంకా ఎక్స్ట్రా డోర్ ఒకటి ఉంటుంది కదా, దాంతో మళ్ళీ కుంకుమ ఫ్లవర్స్ అవన్నీ చెడిపోతాయన్నమాట. అందుకని అయితే నేను ఫ్లవర్స్ అయితే ముగ్గు మీద పెట్టను, గడప మీద అయితే పెట్టుకుంటానండి. కొంతమంది ఇంటి ముందు పసుపు కుంకుమ వేసుకోరు. పసుపు కుంకుమ లక్ష్మీ స్వరూపాలు, అది వాటిని తొక్కకూడదన్న ఉద్దేశంతో కొంతమంది అయితే వేసుకోరు, కానీ మేమైతే వేసుకుంటాము. పైన అయితే మామిడాకులు కూడా మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ అయితే కట్టాడు. మీరు ఇంటి డోర్ మీద అయితే ఇలా ఓం స్వస్తిక్ రౌండ్ అలాగే త్రిశూలం అయితే వేసుకోండి, పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయన్నమాట. అందుకైతే నేను అలాగే వేసుకుంటాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లైట్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇలాగైతే ముగ్గు అయితే వేసుకున్నాను ఫైనల్లీ. ఇంక ఇప్పుడే అయితే నేనైతే ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే వచ్చాను. ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా అయితే ఇప్పుడు నేనైతే పాయసాలు అయితే ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట. నేను ఏమేమి నైవేద్యాలు చేస్తాను అనేది అయితే చూపిస్తాను. ఇంకా ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చా, ఇంకా వంటగదిలోకి అయితే వెళ్ళాలి. వెళ్ళేసి మనము నైవేద్యాలు అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఏమేమి నైవేద్యాలు చేస్తానో మీకైతే చూపించేస్తాను. ఎక్కువ అయితే చేయాలనుకోలేదు, ఒక 3నే చేద్దామని అనుకున్నాను. ఓకే, ముందు నైవేద్యాలు చేసే ముందు పొయ్యి మీద కూడా మనం పిండితో అయితే వేసుకోవాలి. మన దగ్గర బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ బియ్యం పిండితో అయితే మనమైతే ముగ్గు అయితే వేసుకోవాలి. చిన్న ముగ్గు బియ్యం పిండితో ముగ్గు అయితే వేసుకొని పసుపుతో కుంకుమతో అయితే పొయ్యిని కూడా పూజించుకోవాలి అనమాట. ఎందుకంటే పొయ్యి కూడా లక్ష్మీదేవి స్వరూపం అండి. మనము ఉత్త రోజులైతే పొయ్యిని పూజించం, కానీ ఇట్లా దేవుడికి పెట్టుకున్న ప్రతిసారి అయితే పొయ్యిని అయితే పూజించుకోవాలి, మహాలక్ష్మీదేవి స్వరూపమైన పొయ్యిని. ఓకే, ఇంకా పొయ్యిని పూజ చేసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేసుకోవాలి అని అనమాట. మీరు కూడా ఇలాగే చేస్తుంటారా? ఆల్మోస్ట్ మన హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్కళ్ళు ఇలాగే చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, నేనైతే గారెలకైతే నానబెట్టేసుకున్నాను, పిండి అయితే పట్టుకున్నాను అనమాట. నూనె పెట్టాను, ఇంకా నూనె కాగుతుంది, రైస్ అయితే ఉడికింది. ఇక్కడ చింతపండు కూడా నానబెట్టుకుంటున్నాను. ఇంకా అయితే గారెలు అయితే వేసుకున్నానండి, వడలు. ఇంకా ఇక్కడైతే చూడండి మన సేమియా పాయసం అయితే చేశాను. పాయసంలోకి అన్నీ అయితే వేపి పెట్టుకున్నాను. గారెలు అయితే అయిపోయాయి. బట్ ఇంకా పులిహోర కూడా చేశాను. నేను చేసింది ఏంటంటే గారెలు, పులిహోర, అలాగే సేమియా పాయసం అయితే చేశాను. ఇంకా వడపప్పు, పానకం, ఇంకా వచ్చేసి సీతాఫల, ఎలక్కాయ, అలాగే డ్రాగన్ ఫ్రూట్, బనానా, మొత్తం అయితే 9 రకాలు అయితే నేను పెట్టాను అనమాట. ఓకే, ఇంక ఇట్లా అయితే మనం పీట అయితే పీటను కూడా పీటకు బాగా పసుపు పూసుకొని, పీట మీదే కదా వినాయకుడిని ప్రతిష్ఠించాలి, అందుకని చెప్పేసి పీట మీద కూడా పీటని బాగా పసుపు పూసుకొని పీటని ముగ్గు అయితే వేసుకోవాలన్నమాట. పీట మీద కూడా ఒక చిన్న ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని బియ్యం పిండితో చుట్టూరా ముగ్గులు పెట్టుకొని, బియ్యం పిండి కుంకుమతో చుట్టూరు ముగ్గులు పెట్టుకొని అయితే మనం వాడని బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, వాడని బ్లౌజ్ పీస్నే వేయాలి అని అనమాట. వాడింది అయితే వేయకూడదు. వాడని బ్లౌజ్ పీస్ ఉంటే ఆ వాడని బ్లౌజ్ పీస్ మనమైతే వెయ్యాలి. ఒకవేళ ఇన్ కేస్ మీ దగ్గర వాడిన బ్లౌజ్ పీస్ ప్రీవియస్ ఏదైనా దేవుడికి వాడింది శుభ్రంగా ఉతికేసుకున్నది కూడా వాడొచ్చు, కానీ ఇంకా అదర్వైజ్ ఏదైనా వాడికి వాడకూడదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముగ్గు అయితే వేసుకొని కొంచెం పసుపు కుంకుమను 2 అక్షింతలు అయితే వేసుకోవాలి. పీట మీద 2 అక్షింతలు అయితే వేసుకొని ఇంకైతే మనమైతే వాడని బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ తీసుకోండి, శుభప్రదం అన్నమాట. రెడ్ కానీ ఎల్లో కానీ గ్రీన్ అయినా పర్వాలేదు తీసుకునుండి. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే మామిడి ఆకులను ఇంకా పూజ గుడికి మామిడి ఆకులు బంతి పువ్వులు అయితే కడుతున్నాడు.
ఇంకైతే ఒక పక్క పాయసం అయితే ఉడికింది చూడండి. నేను ఇంకా పాయసం కూడా అయిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే నేనైతే ఇంకా చిన్నగా కొంచెం పసుపు అయితే రాసుకొని ఇంకా వెళ్ళి రెడీ అవ్వడానికైతే వెళ్ళాను. ఇంకా వెళ్ళి ఇప్పుడే అయితే రెడీ అయ్యి వచ్చాను. ఇంకా రెడీ అయిన తర్వాత ఇంక ఇలా అయితే వినాయకుడిని అయితే ప్రతిష్ఠించుకుంటాను. ఫస్ట్ మనం 3 గుప్పెళ్ళ బియ్యం అయితే తీసుకోవాలి. 3 గుప్పెళ్ళ బియ్యం తీసుకొని బియ్యంని కొంచెం ఇట్లా సరిసమానంగా అనుకొని బియ్యం మీద మనం 5 తమలపాకులను అయితే వేసుకోవాలి. మీ దగ్గర రెండున్నా రెండైనా వేసుకోండి, నో ప్రాబ్లం అండి. బియ్యం మీద కొంచెం పసుపు, కుంకుమ, 2 అక్షింతలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మీరైతే ఇంకా తమలపాకులు వేసుకొని వినాయకుడిని అయితే ప్రతిష్ఠించుకోండి. ఓకేనా? ఇట్లా అయితే నేనైతే చేసుకున్నాను. మీకు నచ్చితే మీరు చేసుకోండి, లేదంటే లైట్ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఇలాగే చేస్తాను. నాకు వినాయక చవితి మేము ఇలాగే చేసుకుంటాను. నేనైతే 5 తమలపాకులు అయితే వేసుకున్నాను. 5 తమలపాకులు వేసుకొని ఇంకా వినాయకుడిని అయితే ప్రతిష్ఠించుకున్నాను. బియ్యం మీద ప్రతిష్ఠించకూడదు, బియ్యం అయితే బొమ్మకు విగ్రహానికి కుచ్చుకుంటాయి. ఇప్పుడే అయితే మా బొమ్మనైతే తీస్తున్నాను. బొమ్మనైతే తీసుకొని ఇంకైతే బొమ్మనైతే ప్రతిష్ఠ అయితే చేసుకుందాం. ఇయర్ వినాయక చవితి చాలా బాగా జరిగింది. ఇంక ఇప్పుడైతే బొమ్మనైతే ప్రతిష్ఠ అయితే చేసుకుందామండి. ఓకే, ఇంకైతే మనం బొమ్మను ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత మనమైతే గంధంతో కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోవాలి అన్నమాట. గంధంతో కుంకుమతో బొట్లు పెట్టేసుకొని మీరైతే మంచిగా గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోండి.
అన్ని డాక్యుమెంట్స్ వచ్చాడు. నిజం చెప్పకపోతే ఈ కేసు చేశాం. రే శంకర్, ఎవడో వీడు? వీడెవడో తెలుసా నాన్న? అమీర్పేట దొంగ డాక్యుమెంట్ల వెనక సంతకాలు చేయించి మన కంపెనీని దివాలా తీయించింది. అసలు మనందరినీ వీధిన పడేలా చేసిన మన్మథ గారు వీడే.
మంచిగా వినాయకుడి చేతులకి, కాళ్ళకి, తొండానికి అలా మంచిగా అయితే బొట్లు పెట్టుకోండి. ప్రీవియస్ అయితే మా పూజ దాంట్లో ఉన్న పటాలన్నిటికీ నేను గంధం కుంకుమ బొట్లు పెట్టేస్తాను. మళ్ళీ ఒకసారి పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇప్పుడైతే కుంకుమ అయితే పెడుతున్నాను. చూడండి, ఆ కళ వేరుగా ఉంది చూడండి, ఎంత బాగుందో వినాయకుడు. బొట్టు పెట్టేయగానే చాలా బాగా కళగా ఉన్నాడు కదా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా కమెంట్లో పింక్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మన పూజా గదిలో ఉన్న ఫొటోస్ ఉంటాయి కదా, అన్నిటికీ అయితే మనమైతే పువ్వులు అవన్నీ పెట్టేసుకోవాలి. నేనైతే మా ఇంట్లో చిన్న శివలింగం ఉంది, స్ఫటికలింగం. శివలింగానికైతే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. అభిషేకం చేసుకొని దీపారాధన చేసుకుంటాను. ఇంకా దీపారాధన ఇంకా నేను అన్నిటికీ ఒకేసారి అయితే చేస్తాను, ఎందుకంటే నేనేం సపరేట్గా ఏం పెట్టుకోలేదు కదా, మొత్తం కలిపి పెట్టుకుంటున్నాను కాబట్టి అన్నిటికీ ఒకేసారి అయితే దీపారాధన చేసుకుంటున్నాను. ఇక్కడైతే బంతి పువ్వులు అయితే స్వామివారికి అయితే సమర్పించుకొని ఇక్కడైతే పసుపు గణపతిని అయితే చేసుకుంటున్నాను అనమాట. పసుపు గణపతిని చేసుకొని పసుపు గణపతికి ఫస్ట్ పూజ చేసిన తర్వాత మనమైతే వినాయకుడికి పూజ చేసుకోవటం స్టార్ట్ చేయాలన్నమాట. పసుపు గణపతిని చేసుకొని 2 ఆకులు వేసి ఆ 2 ఆకుల మీద పసుపు గణపతిని పెట్టేసి కొంచెం కుంకుమ బొట్టు అయితే పెట్టాలి.
తెలియదంటావేంట్రా? ఆ రోజు నా చేత డాక్యుమెంట్స్ మీద సంతకాలు తీసుకుంది నువ్వే కదరా. చెప్పు, చెప్పు.
కుంకుమ బొట్టు పెట్టుకొని పసుపు గణపతికి ఫస్ట్ అయితే పూజ చేసుకోవాలి అనమాట.
మన కంపెనీ షేర్లు నా ఇష్టం, మోసం చేస్తావా?
ఇప్పుడు మనం దీపం ముట్టించుకొని 2 దీపాలు, మీరు ఒత్తులు వేస్తారో తెలియదు, నేనైతే 3 ఒత్తులు అయితే వేస్తాను. 2 దీపాలలో ఒక్కొక్క దాంట్లో 3 ఒత్తులు అయితే వేస్తాను. ఒత్తులు అయితే వేసుకున్న తర్వాత మనం పసుపు గణపతికి ఉదికడ్డీలు ముట్టించి పసుపు గణపతికి చూపించి పసుపు గణపతికి మనం ప్రసాదం అయితే పెట్టాలన్నమాట. ప్రసాదం కింద మనం ఏదైనా పెట్టవచ్చు, చిన్న బెల్లం ముక్క అయినా పెట్టవచ్చు, లేదా అరటిపండు అయినా మన దగ్గర ఫ్రూట్స్ ఉన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే వ్రతం అయితే స్టార్ట్ అయింది. ఇంకైతే మనమైతే
మీద లాభం మిగిలితే తప్ప నిజం చెప్పడు.
వ్రతం స్టార్ట్ అయింది కాబట్టి వ్రతం స్టార్టింగ్ అన్నీ ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం హరికేశవాయ నమః అని చెప్పేసి మనమైతే 2 అక్షింతలు తీసుకొని మన మీద వేసుకోవాలి. తర్వాత మన ఎడమ చేతితో 3 సార్లు అయితే ఉద్ధరణతో నీళ్లు తాగి ఆ చేతిని అయితే కడుక్కోవాలి. తర్వాత గంగని, సరస్వతిని, ఇంకా నదులన్నిటిని, కృష్ణని, కావేరి, ఇంకా నదులన్నిటినీ మనం ఒక చెంబు తీసుకుంటాం కదా, ఒక రాగి చెంబును ఒక రాగి చెంబులోకి అన్నిటిని ఆస్వాదించి ఆ వాటర్తో అయితే దేవుడి మీద చిలకరించాలి అన్నమాట నీళ్ళు. ఎందుకంటే శుద్ధి అవుతుందన్నమాట. ఇంక ఇట్లా అయితే మనం ఆ బుక్కులో ఉన్న విధంగా మనమైతే మొత్తం అయితే బుక్కులో ఎలా అయితే ఉందో, ఎలా దేవుణ్ణి ఆచమనం చెయ్యాలి, ఎలా దేవుణ్ణి పూజ చెయ్యాలి, ఎలా దేవుడికి అదాంగా పూజ చెయ్యాలి, దేవుడు మన ఇంట్లోకి వచ్చినప్పుడు మన అతిథిలాగే అన్నమాట. దేవుడికి వస్త్రం సమర్పయామి అని చెప్పేసి వస్త్రాన్ని అయితే సమర్పించుకోవాలి అన్నమాట. ఇది మీ దగ్గర ఉంటే దీన్ని వస్త్రం సమర్పించుకోండి. ఇది గనక మీ దగ్గర లేకపోతే మీ దగ్గర వైట్ కండవా ఉంటే వైట్ కండవానైనా వస్త్రం సమర్పయామి అని చెప్పేసి మీరైతే వైట్ కండవా అయినా సమర్పించుకోవచ్చు. లేదా మీ ఇంట్లో దూది ఉంటే దూదితో ఇట్లా చేసుకొనైనా సమర్పించుకోవచ్చు అనమాట. ఫస్ట్ దేవుడు మన ఇంట్లోకి వచ్చిన తర్వాత దేవుడికి మనం ఏమిస్తాము, కాళ్ళు కడుక్కోమని. దేవుడైనా మన ఇంటికి అతిథులు వచ్చినా కాళ్ళు కడుక్కోమని వాటర్ ఇస్తాం కదా, అలాగే దేవుడికి కూడా వాటర్ ఇచ్చేసి, వాటర్ ఇచ్చిన తర్వాత దేవుడికి కాళ్ళు కడుక్కోమని వాటర్ ఇచ్చిన తర్వాత తుడుచుకోమని వస్త్రం అయితే ఇస్తాం కదా, అలాగైతే దేవుడికి వస్త్రం ఇచ్చేసి స్నానం చేయమని వాటర్ పెట్టి ఇంకా మామూలుగా స్నానం చెయ్యి స్వామి అని చెప్పేసి వాటర్ అయితే చూపించిన తర్వాత తనని ప్రతిష్ఠించుతాం కదా. ఇంకా ప్రతిష్ఠించుకొని పువ్వులు అవన్నీ పెట్టుకొని మనమైతే పూజ అయితే చేసుకుందాం. ఇంక ఇక్కడైతే మనము vinayaka అష్టోత్తర శతనామావళి అనేది అయితే ఉంటుందన్నమాట. మనం వినాయకుడికి వస్త్రం సమర్పించి, పువ్వులు సమర్పించి, అక్షతలు సమర్పించి, గంధం సమర్పించాలి. గంధం అక్కడ మనకి బుక్లో అన్నీ ఉంటుంది. మీరు ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఏం నిరాడంబరం, ఏం టెన్షన్ లేకుండా, హరిబరి ఏం లేకుండా ప్రశాంతంగా పూజనైతే చేసుకోవచ్చు. బుక్లో ఉన్న విధంగా అయితే నేనైతే పూజ అయితే చేసుకున్నాను. ఎలక పండును పెట్టి సీతాఫలం పెట్టుకున్నాను. ఇప్పుడు 2 మొక్కజొన్న కండలు ఉంటాయి కదా, మొక్కజొన్న కండలను ఒకటి అటు ఒకటి ఇటు పెట్టుకోవాలి అన్నమాట. మొక్కజొన్న కంకులు అంటే వినాయకుడికి చాలా చాలా ఇష్టం అన్నమాట. కానీ అలా పెట్టుకున్న తర్వాత మనమైతే ఇంకా అయితే పత్రాలను అయితే సమర్పించుకోవాలి. నా దగ్గర అయితే 21 పత్రాలు అయితే ఉన్నాయి, అంటే 18 వరకు మ్యాక్సిమం ఉన్నాయి. తర్వాత మిగతా పత్రాలు మనం గరకైనా సమర్పించుకోవచ్చు, ఓకేనా. ఇంకా బిల్వ పత్రం, మామిడి పత్రం, సీతాఫల పత్రం, మద్ది పత్రం, జాజి పత్రం, మల్లె పత్రం, తులసి పత్రం, ఇంకా వచ్చేసి నారింజ పత్రం, అలాగే వచ్చేసి ఇంకా ఇది ఈ పత్రం దీన్ని ఏదో అంటారు సంథింగ్, నాకు పత్రాల నేమ్స్ కూడా గుర్తు రావట్లేదు. కొబ్బరి పత్రం, గన్నేరు పత్రం, ఇంకా అలాగే చాలా పత్రాలు అయితే మా హస్బెండ్ అయితే తెచ్చాడు. బట్ అవన్నీ అయితే నాకు నేమ్స్ కూడా గుర్తులేవన్నమాట. చాలా చాలా పత్రాలు అయితే తీసుకొచ్చాడు, వాళ్ళ ఆఫీస్లో అయితే తీసుకొచ్చాడు. ఫ్రెష్గా అయితే ఉన్నాయి. బయట పత్రాలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. ఆ రోజు ఎండిపోయిన పత్రాలు తీసుకొచ్చారు. అసలు అవైతే చాలా కాస్ట్ కూడా ఉన్నాయి. ఈసారి అయితే నాకు పత్రాలు అయితే మా హస్బెండ్ తీసుకొచ్చి ఇచ్చాడు. చాలా హ్యాపీ అనిపించింది. దేవుడికి మంచి పత్రాలు అయితే అన్నీ అయితే దొరికాయి. ఇంకైతే కానీ కొన్ని నేమ్స్ అయితే నాకైతే అసలు తెలియట్లేదు. ఇంకా అన్ని పత్రం సమర్పయామి అని అయితే పత్రాలు అయితే అన్నీ సమర్పించాను. ఇంకా నాకు ఎస్పెషల్లీ బిల్వపత్రం కూడా చాలా తీసుకొచ్చాడు. బిల్వపత్రం అంటే మన శివయ్యకి కూడా చాలా ఇష్టం. కొన్ని పత్రాలు సమర్పించి నేనైతే కొన్ని అయితే దాచుకున్నాను. ఎందుకంటే నేను ప్రతి ఫ్రైడే అభిషేకం చేసుకుంటాను కాబట్టి శివుడికి అభిషేకం చేసిన తర్వాత 2 బిల్వ పత్రాలు సమర్పించుకుంటే ఎంతో మంచిదన్నమాట. ఈ పత్రాలన్నీ అయితే ఏంటి నాకు అర్థం కావట్లేదని చెప్పేసి చూస్తూ అయితే వేస్తున్నాను. మ్యాంగో పత్రం, అలాగే ఇంకా నారింజ పత్రం అని, ఇది గన్నేరు పత్రం.
ఇంకా గన్నేరు పత్రం అన్నీ అయితే సమర్పించుకున్నాను. ఇంకా వచ్చేసి ఇది గరిక అనమాట, నా చేతిలో ఉన్నది గరిక.
గరిక సమర్పయామి.
ఇంకా గరిక కూడా సమర్పించుకున్నాను. స్వామి ఏదైనా తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేస్తే క్షమించు స్వామి అని చెప్పేసి దండం పెట్టుకున్నాను అనమాట.
స్వామి నమః. ఓం గణాధ్యాజాయ ఓం విఘ్నరాజాయ ఓం వినాయకనాయ ఓం భయమకారాయ ఓం ద్విమాతాయ ఓం ప్రముఖాయ ఓం సుముఖాయ ఓం కృతినే ఓం సుప్రదీపాయ ఓం సుఖనిదాయ ఓం సురాధ్యక్షాయ ఓం సురారిఘ్నే మహాగణపతే మాన్యాయ మహాబలాయ ఓం హేరంబాయ ఓం లంబాజఠరాయ ఓం అశ్వగ్రీవాయ ఓం మహోదరాయ ఓం మహత్కటాయ ఓం మహాయ ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః.
ఎందుకంటే పత్రులు నాకు అన్నీ తెలియవు అందుకని అనమాట. ఇంకా ఓకే, ఇంకా అయితే మనము అష్టోత్తర శతనామావళి అయితే కంప్లీట్ చేసుకుందాం. ఇంకైతే స్వామికి అయితే పసుపు కుంకుమలు సమర్పించి గంధం అన్నీ సమర్పించుకోవాలి. ఇంకా అలాగే మన పూజా మందిరంలో ఉన్న మిగతా ఫోటోలన్నిటికి కూడా పసుపు కుంకుమ గంధం అక్షింతలు సమర్పించుకోవాలి. ప్రతి ఒక్క పటానికైతే
ఇలాంటి దానివని తెలుసుంటే నిన్నెప్పుడో చంపి పాతేసుండేవాడిని. అప్పుడు చేయలేని పని ఇప్పుడు చేస్తాను.
సమర్పించుకొని పువ్వులన్నీ సమర్పించుకోవాలి. ఒకసారి దండం పెట్టుకొని ఇంకైతే నాకైతే అంటే ప్లేస్ అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను. అలాగే ప్లేస్ సరిపోతుందో సరిపోతుందో అయితే అనుకున్నాను. ఇంకైతే దేవుడికైతే తాంబూలం అయితే ఇవ్వాలి. తాంబూలం ఇచ్చిన తర్వాత మనం చేసిన ప్రసాదాలు అయితే పెట్టాలి. చెప్పాను కదా నేను 3 రకాల ప్రసాదాలు, అలాగే వడపప్పు పానకం చేశాను, 4 రకాల ఫ్రూట్స్ అయితే పెట్టాను. మొత్తం 9 రకాలు. 9 రకాల ప్రసాదాలు అయితే దేవుడికైతే పెట్టుకోవాలి అన్నమాట.
భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిషారణ్యమునకు వెళ్ళాడు.
పెట్టుకున్న తర్వాత మనమైతే ధూపం అయితే ముట్టించాలి. ధూప్ స్టిక్ ముట్టించి దేవుడికి ధూపం వేసిన తర్వాత మనమైతే వినాయకుడు వ్రత కథ ఉంటుంది.
సోమపాద ఋషి గణపతిని మూలమంత్ర ధ్యానం ఆచరించాలని
ఈ కథ అయితే మెయిన్లీ చదువుకోవాలి.
ఆశ్రమంలో లభించిన అవసరం ముని నా భార్య తాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ప్రవేశించింది.
ఎందుకు వినాయక చవితి చేసుకుంటాము అనేది చదువుకోవాలి. ఈరోజు అయితే చంద్రుడిని చూస్తే లేనిపోని నిందలు అయితే మన మీద పడతాయి. ఈ వ్రత కథ చదువుకొని 2 అక్షింతలు మన మీద వేసుకుంటే మనకైతే చంద్రుడిని చూసినా ఏం అపనిందలు అయితే పడవన్నమాట.
చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి
ఇంక ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. కొబ్బరికాయ కొట్టేసి మనకైతే ఇంకా పూజ అయిపోవటానికి వస్తుంది. మ్యాక్సిమం ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇస్తే ఇంకా గణపయ్య పూజ అయిపోతుందనమాట. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కూడా చాలా చాలా బాగా అయితే పగిలింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు కొబ్బరికాయ మురిగినా ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే కొంతమంది భయపడతా ఉంటారు. అదేం కాదు, కొబ్బరికాయలో లోపం ఉందే కానీ మనలో అయితే లోపం ఏం లేదు అని నమ్మండి, ఓకేనా?
దండం పెట్టు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే హారతి అయితే ఇస్తున్నాను.
గణపయ్య నీదంటూ నేనయ్య నిత్య సుమమంగళం జయమంగళం నిత్య సుమమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీదంటూ నేనయ్య ఉండ్రాళ్ళ మేఘకు దండు పంపు.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఇంకైతే మన గణపయ్యకి, బుజ్జి గణపయ్యకి హారతి అయితే ఇచ్చేసాము. ఇలా అయితే మా వినాయక చవితి అయితే జరిగింది. బట్ ఎలా ఉంది, ఏంటి, ఎలా చేసుకున్నాం, మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Madhu madhavi telugu channel follow చేయండి, ఒక్క లైక్ చేయండి, ఓకేనా?